అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ తినవలసినటువంటి మునగాకుతో కమ్మని పప్పు మరియు అదే ఆకుతో కమ్మని వేపుడు తయారీ విధానం చూద్దామండి. తప్పకుండా పిల్లలకు కానీ మునగాకు చిన్నప్పటి నుంచి తినేది అలవాటు చేయాలండి. మరి అంత ఏం తినకుండా ఉండే విధంగా ఉండదండి, చాలా రుచిగా ఉంటుంది. చేసే విధానాన్ని బట్టి రుచి వస్తుంది. ముందుగా అయితే మనము పప్పు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక గ్లాసు కందిపప్పును కుక్కర్ గిన్నెలో వేసి శుభ్రంగా 2 సార్లు కడిగి కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి అరగంట నానిన తరువాత, అంటే ఇవి నానినటువంటి కందిపప్పు అండి, అందులో ఒక కప్పు దాకా ఒలిచినటువంటి మునగాకు వేసుకోవాలి. శుభ్రం చేసింది మునగాకు ఎంత ఒలిచినా పుల్లలు ఉంటాయండి. అదే పెద్దవాళ్ళ సామెత ఉంది కదండి, మునగాకులో పుల్ల సంసారంలో కొరత లేకుండా చేయలేమని. అలా ఒలిచే కొద్దీ పుల్లలు వస్తూనే ఉంటాయి. అందువల్లనే చాలామంది తినరండి. తప్పకుండా తినాలి మునగాకు అనేది. మునగాకు వేసిన తరువాత అందులో పసుపు, కారము, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, చింతపండు వేసి కుక్కర్ మూత పెట్టి 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మునగాకు 100 రోగాలను నయం చేస్తుందని నానుడండి. 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తరువాత చూడండి, పప్పు అనేది చాలా మెత్తగా మెదిగింది. ఇప్పుడు రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ముద్దకంతో మెత్తగా మెదుపుకోవాలి. ఇంకా మునగాకుతో చపాతీ పిండిలో వేసి చేసుకోవచ్చు. మునగాకు ఎగ్గు రెండు కలిపి ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చండి. ఈసారి వీడియో అలా చేసి పెడతాను చూడండి. మనకు ఎప్పుడైతే కందిపప్పు నానితే అప్పుడే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుందండి. చూడండి, చక్కగా మెత్తగా మెదుపుకున్న తరువాత ఎక్కువ వాటర్ అవసరం లేదండి. కొంచెము కూర అనేది ముద్దగా ఉంటేనే రుచిగా ఉంటుంది. కాస్త వాటర్ పోసి పోపు కోసం ఒక ఫ్రై ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి, ఉప్పు మిరపకాయలు, అదేనండి చల్ల మిరపకాయలు అంటారు కదా, మజ్జిగ మిరపకాయలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కచపచగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసి హై ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్క అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే మనకి చాలా రుచిగా ఉంటుంది పప్పు అనేది. ఇలా వేగిన తరువాత పావు స్పూను ఇంగువ వేసి, ఇంగువ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందు మెదిపి పెట్టుకున్నటువంటి మునగాకు పప్పు ఉంది కదండి, ఆ పప్పు మొత్తం ఈ పోపులో వేసుకోవాలి.
ఒకటి గుర్తించుకోండి, పోపు అనేది పెద్ద గిన్నెలో పెట్టుకొని పప్పు అందులో వేసుకుంటే పప్పు అనేది చాలా రుచిగా వస్తుంది. చిన్న మూకుడు పెట్టుకొని కాస్త పోపు వేసి ఆ పోపును ఎత్తి మళ్ళీ కుక్కర్లో వేసామనుకోండి, అది అంత టేస్ట్ రాదండి. ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి మునగాకు పప్పు అన్నంలోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అన్ని ఆకుకూరల్లోకి మంచి ఆకుకూర ఈ మునగాకు. కమ్మని మునగాకు పప్పు రెడీ. మరి మునగాకుతోనే వేపుడు తయారీ విధానం చూద్దామండి. ఒక మందపాటి మూకుల్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేగిన తర్వాత కచాపచాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి, పావు స్పూను పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా పుల్లలన్నీ ఒలిచి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు మునగాకు తీసుకోవాలి. మునగాకుతో కషాయం కూడా తయారు చేస్తారండి. చాలా రోగాలని నిర్మూలిస్తుంది ఈ మునగాకు అనేది. ఆకుకూర ఎక్కువగా ఉందని మనము ఉప్పు వేసుకోకూడదండి, అది వేగేసరికి కాస్త తక్కువైపోతుంది. అందువలన రుచికి తగినంత ఉప్పు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆవిరితోనే ఇది మగ్గితే చాలా రుచిగా ఉంటుందండి. వాటర్ ఏమీ పోయిన అవసరం లేదు. మీరే గమనించగలరు, ఇప్పుడే కాస్త తక్కువైపోయింది. చాలామంది మునగాకులో పుల్లలు ఎక్కువగా ఉంటాయని చేయడమే మానేసి ఉంటారండి. అలా ఏమీ అనుకోవద్దు. కాస్త టైం పట్టిన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి మునగాకు ఓపిగ్గా ఒలుచుకొని హాయిగా ఇలా పప్పు వేపుడు తయారు చేసుకొని తినవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, కాస్త వాటర్ వచ్చింది. ఆ వాటర్లోనే మునగాకు అనేది ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు ఒక కప్పు వేసుకోవాలి. మామూలుగా పెసరపప్పు ఇష్టం లేని వాళ్ళు ఆకు ఎక్కువగా ఉంటే ఇలాగనే ఫ్రై చేసుకొని పొడి వేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు వేసుకుంటే కూడా మునగాకు అనేది చాలా రుచిగా ఉంటుంది. పెసరపప్పు ముందుగా నానబెట్టుకుంటే ఇలా ఫ్రై చేసినప్పుడు త్వరగా మనకి పెసరపప్పు అనేది మెత్తబడిపోతుంది. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు కూడా వాటర్ పోయిన అవసరం లేదండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చక్కగా పెసరపప్పు అనేది మెత్తబడింది. ఒక్కసారి కలిపి ఇందులో ముందుగా తయారు చేసుకున్నటువంటి పప్పుల పొడి, ఆల్రెడీ మొన్ననే వీడియో అప్లోడ్ చేశానండి, అవసరం అనుకుంటే చూడండి. వేరుశెనగపప్పు, తినే శనగలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి మొత్తం వేయించి పొడి చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా ఇలాంటి వేపుడు కూరల్లో ఆ పొడిని ఉపయోగించుకోవచ్చు. పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. అలా అని ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచిగా మునగాకు పెసరపప్పు ఫ్రై రెడీ. ఇలా చేసుకున్నటువంటి వేపుడు అన్నంలోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారమే కదండి ఆడికృతిక. ఆడికృతిక రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలో ఆల్రెడీ అమ్మ దీవెన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి.